అందరికీ నమస్కారం అండి. పొటల్స్తో కూర పకోడీ ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటామండి. ఈసారి స్వీట్ చేయాలనుకుంటున్నాను. నేను ఎక్కడో తిన్నానండి, అందుకే చేస్తున్నా. దీనికోసం పొటల్స్ తీసుకొని పై చెక్కు పై చెక్కు తీసిన పొటల్స్ని రెండు ముక్కలుగా చేయాలండి. ఈ కటింగ్ మధ్యకు కూడా చేసి లోన్ పిక్కలు తీయవచ్చు. నేను మాత్రం ఇలా రెండు ముక్కలుగా చేశాను. కట్ చేసిన ఆ పొటల్స్ రెండు చెక్కల్ని, రెండు చెక్కలు ఉన్నాయి కదా, అప్పుడు లోన ఆ యొక్క ఫిల్లింగ్ పిక్కలు, ఫైబరు అన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ బయటికి జాగ్రత్తగా తీసు అన్నీ తీసేయాలి. పసుపు ఉంది కదా, మొత్తంగా పిక్కలు పిక్కలు చాలా గట్టిగా ఉంటాయి. అన్నీగా మొత్తంగా అన్నీ తీసేయాలండి. తీసిన తర్వాత అన్నీ చక్కగా చిన్ని చిన్ని గిన్నెల్లాగా వస్తే చాలా ముద్దుగా అందంగా ఉంటాయండి ఆ గిన్నె. మిద్ది పైన పొన్నగంటి ఆకు చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఇది కంటి చూపు పెంచుతుంది కనుక నేను ఎప్పుడు కూడా ఎక్కువగా బాగా గ్యాదర్ చేసి వారం కోసం తింటుంటా ఉంటాం. ఆ ఆకంతా కలెక్ట్ చేశానండి. చక్కగా కడగాలి, ఆకునంతా చక్కగా కడుక్కోవాలి. పొన్నగంటి ఆకుని రెండు మూడు సార్లు చక్కగా కడగాలండి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటాయి. నాలుగైదు సార్లుగా రెండు మూడు సార్లు బాగా వాటర్లో బాగా అంతా కడిగేసి అంతానే మిక్సీ జార్లో వేసుకుందామండి. పొన్నగంటి ఆకులు మిక్సీలో వేసి నీరు వేసి మిక్సీ చేసి ఆ నీరు వలగ వడగట్టాలి. మరలా నీరు వేసి మరలా వడకట్టాలి. ఆ పిప్పులో మళ్ళీ నీరేసి మళ్ళా వడకట్టాలి. ఇలా చేస్తుంటే పొన్నగంటి ఆకులో ఉండే ఆ యొక్క మంచి లక్షణాలన్నీ కూడా ఈ నీటిలోకి వచ్చేస్తాయి. ఇటువంటి నీటితోటి మనము స్వీట్ చేసుకుంటే మనకి కంటి చూపు పెంచుతుంది. ఇది మళ్ళీ నేచురల్ ఫుడ్ కలర్. మీరు ఎక్స్ట్రా గమనించండి, నేచురల్ ఫుడ్ కలర్. అందువల్ల ఈ స్వీట్ తింటే స్వీట్ తిన్నామని ఫీలింగ్ కాకుండా ఆరోగ్యాన్ని కంటి చూపు పెంచుతుంది. ఈ స్వీట్ వల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. వడకట్టిన పొన్నగంటి నీరు స్టవ్ మీద పెట్టి మరిగించాలండి. చూసారా ఎంత గ్రీన్గా ఉందో. It's a natural food colour కదండి. ఎంతో చక్కర ఆరోగ్యాన్ని ఇచ్చే పొన్నగంటిలో లక్షణాలు ఇందులోకి వస్తాయి. ఇప్పుడు ఈ మరుగుతున్న నీటిలో కొద్దిగా ఎలాచి వేద్దాము. బిర్యానీ ఆకు వేసి బాగా మరిగి మరిగించాలి. దీనివల్ల ఏంటంటే మంచి సువాసన వస్తుంది. అందువల్ల నేను మరిగిస్తున్నాను. ఇలా మరుగుతున్న పొన్నగంటి నీటిలో ముందుగా మనం కట్ చేసిన పొట్లాస్ ముక్కలను వేసి ఉడికించాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ ముక్కలు కూడా ఆకుపచ్చగా ఉంటాయి. పొన్నగంటిలో ఉన్న మంచి సుగుణాలన్నీ ఈ పొట్లాస్ ముక్కలకి పడతాయి. ఇందువల్ల మన కంటి చూపు పెరుగుతుంది. అందువల్ల ఈ స్వీట్ తింటే మనకి ఎటువంటి హాని. నేను ముందుగానే కోవా పాలతో తయారు చేశానండి. కోవాలో కొన్ని ఖర్జూరం ముక్కలు వేసి కొద్దిగా కోవా తయారు చేశాను ఫిల్లింగ్ కోసం.
కోవా చేసిన పంచదార పాకంలో మరికొద్దిగా పంచదార వేసి ఆ పంచదార కరిగిన తర్వాత మనం ముందుగా పొన్నగంటి ఆకు రసంలో వేసి ఉడికించిన పొట్లస్ ముక్కల్ని వేసి పంచదార పాకంలో ఈ ముక్కలకి పంచదార పట్టినట్టు మనము చిన్న మంటపై జాగ్రత్తగా ఉడికించుకోవాలండి. పంచదారలో ఉడికిన పొట్లస్ ముక్కల్ని వడకట్టాలండి. పంచదార అంతా రసమంతా కారిపోయి ముక్కలు కొద్దిగా గట్టి పడతాయి, లేదంటే మెత్తగా ఉంటాయి. బాగా ఆరిన పొట్లస్ ముక్కల్లో ఒక ముక్క తీసుకొని ముందుగా మనం కోవా ఖర్జూరం చేసాం కదండి, అది కొద్ది మెత్తగా చేసి ఆ ముద్దని ఆ పొట్లాస్ ముక్కల్లో పెట్టాలండి. పూర్ణంలాగా చూడండి, మనం శనప బూరి చేసుకుంటాం చూసారా, శనప బదులు మనం ఇప్పుడు కోవాతో పూర్ణం చేస్తున్నాం. ఈ స్వీట్ ఎంత రుచి అంటే రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్గా కంటి చూపు పెంచుతుంది. అందుకే ఈ స్వీట్ కష్టమైన చేశా. ఇలా అన్ని ముక్కలు లోకి కోవా ముద్ద పెట్టాలండి. ఈ స్వీట్ చూడండి ఎంత అందంగా ఉన్నది కదా, కొత్త రకం అనిపించింది నాకైతే. స్వీట్ షాప్ అంత పర్ఫెక్ట్గా రాకపోయినా ఏదో పిల్లలు తింటారు, పిల్లలకి కంటి చూపు వస్తుంది, ఒక మంచి స్వీట్ తిన్నామన్న ఫీలింగ్తో నేను చాలా కష్టమైన ఈ స్వీట్ చేశానండి. కంటి చూపు పెరుగుతుంది, ఆనందం ఈ ఒక్క స్వీట్ వల్లే కలుగుతుంది. పొన్నగంటి రసంలో పొట్లాసు వేసి ఉడికించి వడకట్టి నీరు ఉంచారండి, దాని నీరుతో పులుసు చేశానండి. వీడియో తీయలేదు. పొట్లాసు లోపల గింజలతో కూర చేశాను టమాటా వేసి, ఎంత రుచి అంటే నిమిషంలో అయిపోయింది. వీడియో నేను తీయలేకపోయాను.